బెస్ట్ ఫ్రెండ్స్ సొసైటీ ఈ సంవత్సరం ఫలితాలు ఎస్ఎస్సి కానీ ఇంటర్లో కానీ మన సొసైటీ ఇద్దరు ఉపాధ్యక్షుల పిల్లలు ఈరోజు మన కొడకండ్ల గ్రామంలో ఒక గొప్ప ఖ్యాతిని గడించిలు. మొదటి ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరంలో నర్మేట మమతా శ్రీనివాస్ గారి కుమార్తె అశ్విత ఎంపీ బైపీసీ విభాగంలో అవుట్ ఆఫ్ ఫోర్ ఫార్టీకి ఫోర్ థర్టీ సిక్స్ రావడం చాలా నిజంగా గర్వకారణం. మరియు అలాగే ఎస్ఎస్సి ఎస్ఎస్సి
మనం కలుపుకున్నాం.
కలిపేసి
విభాగంలో షేక్ సుహానా ఫాదర్ అక్బర్ ఆ, పర్వీన్ గారి కుమార్తె టెన్ బై టెన్ సాధించడం చాలా గర్వకారణం. ఈ యొక్క గొప్ప కార్యక్రమాన్ని, ఒక విజయాన్ని మేము స్ఫూర్తిగా మన పిల్లలకు కూడా స్ఫూర్తిగా ఆ, అందించే విభాగంలో ఈరోజు ఆ ఇద్దరి పిల్లల్ని మన సొసైటీ అధ్యక్షులు ప్రసన్న గారితో గౌరవించుకోవడం ఒక శుభ శుభంగా మనం భావించవచ్చు.
ఫోటో కూడా పెట్టుకోండి చిన్న
చిన్నగా.
పట్టుకోరా, పట్టుకోరా.
లో సో ఈరోజు ఘనంగా ఆ, ఈ శాల్వ సత్కారం మరి టెన్త్ క్లాస్లో టెన్ బై టెన్ సాధించినటువంటి సుహానాకి, అదేవిధంగా బైపీసీలో ఫస్ట్ ర్యాంక్ సాధించినటువంటి అశ్వితకి ప్రత్యేకంగా శుభాకాంక్షలు, అభినందనలు తెలియపరుస్తున్నాం బెస్ట్ ఫ్రెండ్ సొసైటీ నుంచి. సో మా స్కూల్లో వీరిద్దరు చదివినందుకు, ఈరోజు టెన్ బై టెన్ సుహానా సాధించినందుకు, అదేవిధంగా బైపీసీలో ఫస్ట్ ర్యాంక్ సాధించినందుకు నేను చాలా ఫీల్ అవుతున్నాను. సో నా తరపున ప్రత్యేకంగా వీరిద్దరికి జస్ట్ చిన్న ప్రైజ్ మనం. God bless you, congrats. And the parents Akbar and Parveena and Mamata Srinivas, వీళ్ళ పేరెంట్స్ యొక్క కృషి, అదేవిధంగా వీళ్ళు కూడా కష్టపడి చదివితేనే ఇలాంటి రిజల్ట్ రావడం జరిగింది. ప్రత్యేకంగా మరి టీఎస్ఆర్ఎస్ ప్రిన్సిపల్ దిలీప్ సార్ కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు. పిల్లలపై ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ తీసుకొని ఈ రోజు పదకొండు మంది టెన్ బై టెన్ సాధించడం అనేది జిల్లాలోనే ప్రథమ స్థానం టీఎస్ఆర్ చేసి ఉండడం it's a great news. ఆ టీఎస్ఆర్ఎస్ ప్రిన్సిపాల్ బృందం మొత్తాన్ని కూడా సో బెస్ట్ ఫ్రెండ్ సొసైటీ తరఫున వారందరూ కూడా ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియపరుస్తున్నారు.
వాళ్ళ మమ్మీకి వెళ్ళేసి వస్తుంది అయితే.